అందరికీ నమస్కారం అండి. ఎవరైతే పెళ్లి కావట్లేదని బాధపడేవారు ఆడవారైనా సరే మగవారైనా సరే గురువారం రోజు ఈ పరిహారం చేశారంటే చాలు, అతి త్వరలో మీకు మంచి సంబంధం అనేది నిశ్చయమవుతుంది. ఇక విష్ణు భగవానుణ్ణి, దేవగురువైన బృహస్పతిని ఆరాధించడానికి ప్రత్యేక రోజుగా గురువారాన్ని భావిస్తారు. ఈ రోజున ఉపవాసాలు చేసుకోవడం, వైదిక ఆచారాలను పాటిస్తూ వ్రతం ఆచరించడం వల్ల జీవిత సమస్యలను తగ్గించి భారీ సంపద అభివృద్ధిని అందించగలదని విశ్వసిస్తారు. ఇక జ్యోతిష శాస్త్రాన్ని బట్టి గురువారం ప్రత్యేకమైన పరిహారాలను సూచించారు. ఇవి కష్టాలను ఎదుర్కొనడానికి, జీవితంలోని సానుకూలతను ఆకర్షించడానికి సహాయపడతాయి. ఇక మీ యొక్క కెరియర్ అభివృద్ధి, పెళ్లి, సంసారిక జీవితంలో ఆర్థిక సమస్యలను అధిగమించడానికి ఈ pariharalu వివిధ అంశాలకు ఆధ్యాత్మిక మార్గదర్శకాన్ని అందిస్తాయి. ఇక ఈ pariharalu ఎలా చేయాలో, జీవితంలో సమస్యల్ని పరిష్కరించి సంపద ఎలా వచ్చి పడుతుందో తెలుసుకుందాం. ఇక మీరు మీ వ్యాపారాన్ని మెరుగుపరచాలని కోరుకుంటే గనక ఈ పద్ధతిని అయితే పాటించండి. గురువారం రోజున ఉదయం స్నానం ఆచరించి తెలుపు రంగు దుస్తులను ధరించండి. మీ నుదుటికి పసుపు తిలకం దిద్దుకోండి. ఇక ఈ pariharalu మీ వ్యాపార లాభాల్లోని అభివృద్ధిని పెంచుతాయి. ఇక మీ ఇంట్లో ఆర్థిక సమస్యలుంటే గనక గురువారం రోజున ఆనందం, సంపదను ఆహ్వానించడానికి ఇది సరైన రోజు. ఉదయం పరిశుభ్రంగా స్నానం చేయండి. విష్ణు భగవానుణ్ణి, లక్ష్మీదేవిని పూజించండి. ప్రసాదంగా అరటి పండ్లతో పాటు ఉడికించిన శనగపప్పు, బెల్లంతో చేసిన వంటకాన్ని సమర్పించండి. ఆ తర్వాత విష్ణు సహస్రనామాన్ని జపించండి. ఇక ఈ పరిహారం చేయడం వల్ల మీ యొక్క ఇంటికి శాంతి సమకూరి సంపదను తీసుకొస్తుందని నమ్ముతారు. ఇక మీరు పదోన్నతిని సాధించేందుకు ప్రయత్నిస్తున్నా ఫలితం రాకపోతే ఈ యొక్క పరిహారం అయితే చేయండి. గురువారం రోజున విష్ణుదేవుడికి ఫలాలు, పుష్పాలను సమర్పించండి. ఒక ఎరుపు రంగు వస్త్రంలో కొబ్బరికాయ, ఫలాలు, అలాగే పసుపు, కుంకుమ, ఉప్పును ముడుపుగా కట్టి పూజ మందిరంలో ఉంచండి. ఇక ఈ పరిహారం చేయడం వల్ల మీ యొక్క కెరియర్ చేతికి చిక్కకుండా పోయినటువంటి అవకాశాలను పెంచడానికి, సమయానికి పదోన్నతిని అందించడానికి కూడా సహాయపడుతుంది. ఇక ముఖ్యంగా ఎవరైతే పెళ్లి కావట్లేదని బాధపడుతూ ఉన్నారో వారు ఈ పరిహారం అయితే చేయండి. గురువారం రోజున ఉదయాన్నే స్నానం చేసి తర్వాత పసుపు రంగు దుస్తులు ధరించండి. ఆ తర్వాత ఇంట్లోని పూజా మందిరంలో విష్ణు భగవానుడు, లక్ష్మీదేవిని పూజించి సమీపంలో ఉన్న ఆలయానికి వెళ్ళి దుర్గాదేవికి సింధూరాన్ని కూడా సమర్పించండి. అదే సింధూరంతో మీరు తిలకం దిద్దుకోండి. ఈ విధంగా 2 నెలల పాటు ప్రతి గురువారం రోజున కూడా చేయండి. ఇలా చేయడం వల్ల మీ పెళ్లి పనులు వేగవంతంగా జరగడానికి సహాయపడుతుంది. ఇక మీ జాతకంలో గురు బలహీనంగా ఉన్నప్పుడు లేదా గురుదోషం కారణంగా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు ఈ పరిహారం అయితే చేయండి.
గురువారం రోజున స్నానపు నీటిలో పసుపు కొద్దిగా వేసుకోండి. స్నానం చేస్తున్నప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని అయితే జపించండి. ఈ యొక్క పరిహారం గురుగ్రహాన్ని బలహీనంగా చేసి దాని ప్రతికూల ప్రభావాలను కూడా తగ్గిస్తుంది. సాంప్రదాయ నమ్మకాలను గౌరవిస్తూ ఈ పరిహారాలు నిష్ఠతో పాటిస్తే కనుక శుభకరమైన ఫలితాలైతే మీరు అందుకుంటారు.